ఆశ్రమంలో చాలా మంది ఉన్నారు, ఒక్కొక్కసారి అప్పాజీ సంగతి తెలియదు వాళ్ళకి. వాళ్ళ కర్మ కదా, ఏం చేస్తావు, తింటున్నారు, వాళ్ళు తినటానికి వచ్చినారు అనిపిస్తుంది ఒక్కొక్క పర్యం చూస్తే నాకు అయ్యో అనిపిస్తుంది. కానీ వాళ్ళకి హెచ్చరించాను కూడా, కానీ కొంతమంది హెచ్చరించుకున్నారు, కొంతమంది ఇంకా హెచ్చరించుకోలేదు, అట్లా పోతున్నారు. మనము దాన్ని ఉపయోగించుకోవాలి, మనం ఉండిన దాన్ని ఉపయోగించుకోవాలా. ఇప్పుడు స్వామీజీ ఉన్నారు, ఉపయోగించుకోవాలా. అక్కడ టూర్కి వెళ్ళిపోతే 6 నెలలు రారు, ఏం ఉపయోగించుకుంటాం, ఏడుస్తాం ఎక్కడున్నారు అని. ఉండినప్పుడు ఉపయోగించుకోవాలి మనం. చెప్పే మాటలు వినాలా, దర్శనం చేయాలా, మనం ఆయనతో ఉండాలా. అప్పుడే మనకు అంటుకుంటే కదా మనం గంధం రాసుకున్న వాడితో అంటుకోవాలి, కానీ మనం పేడ రాసుకున్న వాడితో అంటుకుంటాం. వీళ్ళు ఇప్పుడు గంధం ఎవరు రాసుకున్న వాడి దగ్గర పూసుకుంటే గంధం కొంచెం అంటుకుంటుంది, మనకు కూడా వాసన వస్తుంది. అత్తరు గిత్తరు రాసుకున్న వాడి దగ్గర వెళ్ళి కొంచెం పూసుకుంటే మనకు కూడా వస్తుంది. మనమేమి మురికి రాసుకుంటారే, మురికి పేడలో ఉండే వాళ్ళని వెళ్ళి ఇట్లా ఇట్లా అనుకుంటాం, వాసన దుర్వాసన వస్తుంది మనకు. గంధం రాసుకున్న వాళ్ళ దగ్గర మనం రాసుకోవాలా, పోట్లాడాలా మనం. విభూతి రాసుకున్న వాళ్ళ దగ్గర కాసేపు నిల్చుంటే గమగమగమ అంటుంది వాసన, కాసేపు గమగమ వాసన వస్తుంటుంది. అందుకని మంచితనంలో మనమున్నాం కాబట్టి మంచితనాన్ని ఉపయోగించుకోవాలి మనం. అప్పుడు మనకు విలువ ఉండదు. మన ఇంటిలో ఉండేటువంటి పెరట్లో ఉండేటువంటి గిడ చెట్టుకు విలువ ఉండదు. మనం వెతుకుతాం ఎక్కడో వెళ్ళి, ఇది అమృతం, సంజీవిని అనేది మనకు తెలీదు. మనకు సులభంగా దొరుకుతారు కదా స్వామీజీ, అందుకని దొరకపోయినప్పుడు ఉండే మన కష్టం, కొట్టుకుంటాం అప్పుడు. అంత దొరికినప్పుడు కూడా మనం ఆనందంగా అనుభవించాలా. అంటే వచ్చి పట్టుకోవద్దండి, నా గడ్డం పట్టుకోకండి చెప్తున్నా ఊరికే. చాలా మంది ముసలివాళ్ళని మనం బ్రాహ్మణులు చూస్తుంటాం, వాళ్ళు బట్టలు కూడా సరిగ్గా వేసుకోరు, ఎప్పుడు మంత్రమే చెప్తూ ఉంటారు. లోకక్షేమం వాళ్ళు చెప్పబట్టే మనమంతా బతుకుతున్నాం, వాళ్ళ గాయత్రి మంత్రాన్ని చేయబట్టే మనమంతా ఉన్నాం. బ్రాహ్మడు అయిన వాడు గాయత్రి మంత్రం చేయాలా? ఓ దక్క అవకాశం మనకు దొరికింది, మళ్ళీ దొరకదు. అది విప్రజన్మం చాలా కష్టం దొరికేది, అది సచ్చిదానంద భక్తుల జన్మం దొరికేది ఇంకా కష్టం, ఇంకా కష్టం. ఎన్ని కోట్ల మంది ఉన్నారు, ఎన్ని లక్షల మంది ఉన్నారు, తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళంతా వచ్చారా? రావటానికి అయిందా వాళ్ళకి? కర్మ, రాలేరు, ఖండితం రానివ్వదు. బెంగళూరులో ఉండే రావచ్చు కదా, ఆహా, వేరే పెండ్లికి వస్తారు, వేరే చావుకు వస్తారు, వేరే తద్దినానికి వస్తారు, దీనికి రారు. సద్గురువుని చూడటానికి రారు, వేరే మీటింగ్కి వస్తారు, వేరే ఆలు మొగళ్ళని కూర్చోపెట్టింటే అటు రిసెప్షన్కి వస్తారు, పాడు, దీనికి రారు. ఎందుకంటే నడుము నొప్పి, చెయ్యి నొప్పి, పొట్ట నొప్పి, భార్య ఇట్లంతా అంటూ ఉంటారు. నిల్చోలేము, కూల్చోలేము, మిగతా దానికంతా పోతారా?
కాయలేదు. కర్మ రానివ్వదు. దగ్గర ఉండేవాళ్ళు కూడా రాలేరు లోపలికి. ఇక్కడికి తీసుకురాడు దత్తుడు, అట్లే పెట్టేస్తాడు, మనస్సు మార్చేస్తాడు, పోవాలనుకున్నా కూడా పోకుండా చేసేస్తాడు. జన్మాంతర కర్మ మనకుంది, మంచి కర్మ కాబట్టి వచ్చి పడ్డాం ఇక్కడికి. ఏమన్నా కానీ పడ్డాం, మనం చేరుకున్నాం ఇక్కడికి. ఆ మనస్సు మనకు ఉండాలా, మళ్ళీ మళ్ళీ దాన్ని ఉపయోగించుకోవాలి మనం. ఉపయోగించుకున్నంత మంచిది మనకు. అదే చెప్తారు భాగవతంలో చెప్తారు. భాగవతంలో ఎప్పటికీ కూడా ఏం చెప్తారు, మనము రాయిని, మాణిక్య రాయిని సంపాదన చేసుకోవచ్చు, స్పర్శశీలను సంపాదన చేసుకోవచ్చు, ఇంద్రపతిని సంపాదన చేసుకోవచ్చు, గురుప్రీతిని సంపాదన చేసుకోలేమని చెప్తారు. అది గురుప్రీతిని సంపాదన చేసుకుంటే ఏమైనా మనకు ఎక్కడికైనా మనం వెళ్ళొచ్చు మనం అంటారు.